భీముడితో సమానమైన బలవంతుడు జరాసంధుడు. ముందు గదా యుద్ధం, ఆ తర్వాత మల్ల యుద్ధం ఆ ఇద్దరి మధ్య జరిగాయి. రోజుల పాటు వారిద్దరి మధ్య యుద్ధం జరిగింది. చివరకు భీముడు జరాసంధుణ్ణి కింద పడేసి రెండు భాగాలుగా చీల్చేసి ఆ శరీర భాగాలను విసిరేశాడు. అయినా ఆ రెండు భాగాలు మాయాశక్తితో కలిసిపోతున్నాయి. అప్పుడు కృష్ణుడు అటో భాగం ఇటో భాగం చేయాలని ఒక పుల్లను చీల్చి సైగ చేసి చెప్పాడు. కృష్ణుడు చెప్పిన విధంగా భీముడు చేశాడు. అప్పుడు జరాసంధుడు మరణించాడు. జరాసంధుణ్ణి గెలిచిన తర్వాత మగధ భీముడు సొంతమైంది. అయినా కృష్ణుడు జరాసంధుడి కుమారుడైన సహదేవుడికి పట్టాభిషేకం చేశాడు. యుధిష్ఠిరుడికి సామంతుడిగా ఉంటానని సహదేవుడితో ప్రతిజ్ఞ చేయించాడు. అలాగే జరాసంధుడు బంధించిన వంద మంది రాజులను కృష్ణుడు, భీముడు, అర్జునుడు విడిపించారు. వారంతా ధర్మరాజుని సమ్రాట్గా అంగీకరించారు. అలా భవిష్యత్తులో వచ్చే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల బలాన్ని పెంచే అతి ప్రమాదకరమైన జరాసంధుణ్ణి వ్యూహాత్మకంగా కృష్ణుడు భీముడితో సంహారం చేయించాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.